సోమవారం ప్రకటించిన ప్రతిష్టాత్మక జెఈఈ సెషన్-1 ఫలితాల్లో రామచంద్రపురం మోడరన్ జూనియర్ కాలేజీ విద్యార్థులు అత్యుత్తమ పర్సంటేజ్ సాధించి జాతీయ స్థాయిలో సత్తా చాటారు. ఈ సందర్భంగా మోడర్న్ విద్యా సంస్థల అధినేత లయన్ డాక్టర్ జీవి రావు మాట్లాడుతూ, తమ విద్యార్థి పివివిఎస్ఎస్ సంజన 97.5 పర్సంటైజ్ సాధించి బడ్జెట్ కాలేజీల పరిధిలో డిస్టిక్ టాపర్గా నిలిచిందన్నారు. అదేవిధంగా బి సాయి శ్రీకర్ 93.71, జి పూజిత 89.77తో పాటు పలువురు 70 పర్సెంటేజ్ పై సాధించి జేఈఈ అడ్వాన్స్ కి అర్హత సాధించి సరికొత్త రికార్డు సృష్టించారని అన్నారు. సింగిల్ బ్రాంచ్ లోనే తమకు అత్యుత్తమ ఫలితాలు దక్కాయని, గ్రామీణ ప్రాంతాలకు చెందిన తమ విద్యార్థులు జాతీయ స్థాయిలో రాణించడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. కాలేజీ ప్రిన్సిపల్ సిహెచ్ రాజేష్ మాట్లాడుతూ, పటిష్టమైన ప్రణాళిక, సుదీర్ఘ అనుభవం కలిగిన తమ ఫ్యాకల్టీ ద్వారా ఈ విజయం సాధ్యమైందని అన్నారు. అనంతరం జేఈఈ టాపర్ సంజన మాట్లాడుతూ, మోడ్రన్ అధినేత డాక్టర్ లయన్ జీవి రావు ప్రోత్సాహం, కాలేజీలో జేఈఈ స్టాఫ్ అందించిన అత్యుత్తమ బోధన తన విజయానికి కారణమని స్పష్టం చేసింది. ఈ కార్యక్రమంలో vice principal PS Prakash, academic adviser CH Srinivas, academic directors A Ramadevi, R Umadevi, K Sairam Chowdary, degree college principal P Venkateswarlu, high school HM Chittibabu తదితరులు పాల్గొన్నారు.
పాత్రికేయులందరికీ నమస్కారం. ఈ రోజుని నిన్న రిలీజ్ చేసిన జేఈ మెయిన్స్ రిజల్ట్లో మరి మా విద్యార్థులు సుమారు 20 మంది మెయిన్స్ నుంచి అడ్వాన్స్ క్వాలిఫైడ్ అవటం మాకు అందరికీ చాలా మరి ఆదర్శంగా ఉంది. దీంట్లో నేను ముఖ్యంగా పాత్రికేయులందరికీ తెలియజేసేది ఏమనగా, ఇదే ర్యాంకుకు జాతీయ స్థాయిలో వచ్చే ర్యాంకులందరికీ కూడా మా విద్యా సంస్థల్లో కేవలం 50,000 నుండి 60,000 మాత్రమే 2 సంవత్సరాలకి ఖర్చు అవుతుంటుంది. ఇతర సంస్థల్లో మేము తెలుసుకున్నది అనేక మంది ఇతర సంస్థల్లో 5 లక్షల నుండి 6 లక్షల వరకు ఖర్చు అవుతుంది. మరి అంత వేరియేషన్ ఉన్నప్పుడు తల్లిదండ్రులు కూడా ఒకసారి ఆలోచించి మరి మేము ఆ స్థాయికి వెళ్ళామని ఈవేళ ప్రెస్ వారందరికీ తెలియజేస్తున్నాను. దయచేసి మరి మా ఇంతమంది విద్యార్థులు తీర్చిదిద్దిన మా స్టాఫ్కి, అదేవిధంగా వాళ్ళ యొక్క తల్లిదండ్రులకి మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేస్తూ thank you.
అందరికీ నమస్కారం అండి. ప్రెస్ వారందరికీ కూడా మోడర్న్ విద్యా సంస్థల ఆహ్వానం మేరకు విచ్చేసిన అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నిన్న ఆల్ ఇండియా రేంజ్లో నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ వాళ్ళు రిలీజ్ చేసిన జేఈ మెయిన్స్ రిజల్ట్తో సెషన్ 1 రిజల్ట్లో మా మోడర్న్ విద్యార్థిని పివివి సంజన 97.5 పర్సెంటేజ్ సాధించడంతో పాటుగా సుమారు 20 మంది విద్యార్థులు జేఈ అడ్వాన్స్కి క్వాలిఫై అవటం, ఐఐటి ఫౌండేషన్ ఎగ్జామినేషన్ రాయడానికి వీళ్ళు క్వాలిఫై అవడం చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రోగ్రాంలో మా విద్యార్థులు సక్సెస్ అవడానికి నిరంతరమైన కృషి, మా యొక్క విద్యా సంస్థల యొక్క ప్రతిష్టమైన ప్రణాళిక, ఈ ప్రణాళికని నిరంతరం పర్యవేక్షిస్తుండే మా విద్యా సంస్థల అధినేత జీవీ రావు గారు, ఈ ప్రణాళికని ప్రతిష్టంగా ముందుకు తీసుకెళ్తున్న మా విద్యా సంస్థల ఫ్యాకల్టీ మెంబర్స్ అందరూ ఈ విజయానికి ముఖ్య కారకులు. దాంతో పాటుగా మా విద్యార్థుల తల్లిదండ్రులు, అదేవిధంగా విద్యార్థుల యొక్క శ్రమ ఈ యొక్క ప్రతిష్టమైన రిజల్ట్ సాధించడానికి ముఖ్య ఉద్దేశం. దీని వెనకాల మా విద్యా సంస్థలతో పాటుగా మేము హైదరాబాద్లో ఉండే ఐఐకార్ అకాడమీ అనే ఒక ఇంటర్నేషనల్ నేషనల్ సంస్థతో మేము కొలాబరేట్ అయ్యి గత 8 సంవత్సరాల నుంచి కూడా ఒక నిష్ఠాతమైన ఒక ప్రణాళిక, అంటే జేఈ మెయిన్స్, జేఈ అడ్వాన్స్, నీట్కి ఒక నిష్ఠాతమైన ప్రణాళిక, వీకెండ్ ఎగ్జామినేషన్ ప్రోగ్రాము, అదేవిధంగా డైలీ అసైన్మెంట్స్, డైలీ టెస్ట్లు మేము కండక్ట్ చేసుకుంటూ విద్యార్థుల్లో ఉండే ఎలాంటి భయాన్ని కూడా లేకుండా ముందుకు తీసుకెళ్ళడానికి మా యొక్క ప్రణాళిక చాలా ముఖ్యంగా ఉపయోగపడుతుంది.
మరి ఈ రోజున "We never corporate and we always cooperate" అనే నినాదంతో గత 47 విద్యా వసంతాలుగా మోడర్న్ విద్యా సంస్థలు ఈ యొక్క అకాడమిక్స్ తో పాటుగా ఈ ప్రతిష్టాత్మక పరీక్షల్లో కూడా ప్రతి సంవత్సరం ఆనవాయితీగా గొప్ప విజయాలు నమోదు చేస్తా ఉన్నాయి. మరి ఈ శుభ సందర్భంగా నిన్న సోమవారం ప్రకటించిన జాతీయ స్థాయి జేఈ పరీక్షల్లో మా మోడర్న్ విద్యార్థిని పివివిఎస్ఎస్ సంజన 97.5 పర్సెంటేజ్తో మరి ఒక ఈ గ్రామీణ ప్రాంతానికి చెందిన మోడర్న్ విద్యార్థినిగా ఒక గొప్ప విజయాన్ని నమోదు చేసి గ్రామీణ ప్రాంత విద్యార్థులకు ఒక స్ఫూర్తిదాయకంగా నిలిచింది. ఈ సందర్భంగా మా యొక్క modern GRC junior college principal Rajesh గారు, మా విద్యా సంస్థల అధినేత జీవి రావు గారితో పాటుగా మా యొక్క విద్యార్థులు కలిసిన విద్యార్థులు కూడా వారి యొక్క స్పష్టమైన అభిప్రాయాన్ని మీడియాతో పంచుకున్న ఉద్దేశంతో ఈ యొక్క ప్రెస్ మీట్ ని మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
అందరికీ నమస్కారం. నా పేరు పచ్చిపాల వీర వెంకట సాయి సూర్యశ్రీ సంజన. నేను ప్రస్తుతం మోడర్న్ కాలేజీలో చదువుతున్నాను.
నాకు అనేక మంది 10వ తరగతి తర్వాత వివిధ కాలేజ్ పేర్లు చెప్పినప్పటికీ నేను మోడర్న్ కాలేజ్లో చదవాలని నిర్ణయించుకున్నాను. ఇంకొక విషయం, మా అక్క మేఘన ఇక్కడే జేఈ ప్రోగ్రాంలో చదివి విఐటి అమరావతిలో ఇంజనీరింగ్ సెకండ్ ఇయర్ చదువుతుంది. మా అక్క నాకు చదువుల్లో చాలా సలహాలు ఇచ్చింది. అందులో మొదటి సలహా మోడర్న్ కాలేజ్లో జాయిన్ అవ్వడమే. నా విజయానికి కారణం లయన్ జీవీరావు గారి ప్రోత్సాహం, పర్యవేక్షణ మరియు మా లెక్చరర్ల స్ఫూర్తిదాయకమైన బోధన వల్ల ఈ స్థాయికి వచ్చాను.